హాయ్ అండి. చిలకడదుంప Sweet potato అంటారు కదా, అందరికీ తెలిసే ఉంటుంది. సో దీన్ని ఏంటంటే మనము వివిధ రకాలుగా యూజ్ చేస్తూ ఉంటాము. మనం తినేటువంటి ఫుడ్కి పచ్చివైనా తినొచ్చు, కాల్చుకుని తినేవాళ్ళు, అదేవిధంగా మనకు బాయిల్ చేసుకుని తినొచ్చు. దీన్ని ఏంటంటే స్వీట్ రెసిపీ లాగా చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే దీంతో మనం కుక్ చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా ఈరోజు ఏంటంటే ఈ వీడియోలో మనము స్వీట్ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. Welcome to my channel Lucky Chitti. So ముందుగా ఏంటంటే మనము చిలకడ దుంపల్ని నానబెట్టుకోవాలి. సో నానబెట్టుకుంటే ఏంటంటే దీనిపైన మట్టి ఉంటుంది కదా, సో దీన్ని నానబెట్టుకుంటే మట్టి అనేది పూర్తిగా రిమూవ్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి మనము ఈ విధంగా నానబెట్టుకుని ఒక 3 to 4 times అయితే బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఎడ్జెస్ ఉంటాయి కదా, వాటిని కట్ చేసుకోవాలన్నమాట. ఎడ్జెస్ ఇవన్నీ కూడా మొత్తాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ వరకు అయితే తీసుకున్నాను. సో వీటన్నిటిని ఈ విధంగా ఎడ్జెస్ కట్ చేసుకుని మనము, అండ్ ఒక్కోసారి మధ్యలో బ్లాక్ మార్క్స్ కానీ ఇలా ఉంటే అవన్నీ కూడా చెక్ చేసుకుని రిమూవ్ చేసుకోండి. అదేవిధంగా ఒక్కోసారి మనకి గ్రీన్ కలర్లో కూడా ఉంటాయి, అలా ఉంటే చేదుగా ఉంటుంది. సో వాటన్నిటిని కూడా జాగ్రత్తగా సపరేట్ చేసుకోండి. ఆ తర్వాత దీన్ని ఏంటంటే నేను ఇక్కడ ప్రెషర్ కుక్కర్లో ఉడికించుకుంటున్నాను. సో వాటన్నిటిని ప్రెషర్ కుక్కర్లో వేసుకుంటున్నాను. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత దీనిలోనే ఇప్పుడు మనము దీన్ని బాయిల్ చేసుకుంటున్నాం కదా. ఇక్కడ ఏంటంటే నేను ఎక్కడా కూడా వాటర్ అయితే యాడ్ చేయకుండా బాయిల్ చేసుకుంటున్నాను. అది ఎలానో స్కిప్ చేయకుండా వీడియో కంప్లీట్గా చూడండి. దీంట్లో ఏంటంటే నేను కొద్దిగా బెల్లం అయితే వేసుకున్నానండి. సో షుగర్ ఎక్కువగా తినాలి అంటే స్వీట్ ఎక్కువగా తినాలి అనుకునే వాళ్ళు మీరు కాస్త ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. యాక్చువల్గా ఏంటంటే ఈ Sweet potato ఆల్రెడీ స్వీట్గానే ఉంటుంది కాబట్టి ఎక్కువ మనకి ఇలా షుగర్ కానీ బెల్లం కానీ ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం ఉండదు. అండ్ ఇక్కడ ఏంటంటే నేను ఒక 5 స్పూన్స్ వరకు అయితే, ఇది చిన్న స్పూను, 5 స్పూన్స్ వరకు అయితే నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. సో ఓన్లీ ఇవి 2 ఇంగ్రీడియంట్స్ మాత్రమే దీనిలో అయితే యాడ్ చేసుకున్నాను, నెయ్యి అదేవిధంగా బెల్లము. బెల్లం ఏంటంటే ఎక్కువగా గడ్డలు లేకుండా కొంచెం కాస్త పౌడర్లా ఉండేట్టు, మరీ పౌడర్గా అయినా అవసరం లేదు, బట్ పెద్ద పెద్ద గడ్డలుగా లేకుండా చిన్న చిన్నగా ఉండేట్లుగా అయితే చూసుకోండి. ఎందుకంటే వీటన్నిటిని మనం వేసుకున్న తర్వాత ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఏంటంటే మనకి నెయ్యిలో బెల్లం కరిగేలాగా ఉంటే ఏంటంటే వీటన్నిటికీ కూడా ప్రాపర్గా కలుస్తుందన్నమాట. చూసారా, ఈ విధంగా అన్నిటికీ పట్టేలాగైతే మిక్స్ చేసుకోండి. సో ఆ తర్వాత ఇప్పుడు ఏంటంటే దీన్ని మనము ఉడికించుకోవాలి. సో చూసారా, ఇక్కడ నెయ్యి కనిపిస్తుంది కదా, ఓన్లీ దీంతోనే ఇదైతే సరిపోతుంది. ప్రాపర్గా కుక్ అవ్వడానికి ఈ నెయ్యి అదేవిధంగా బెల్లం అయితే సరిపోతుంది, వాటర్ లేకుండా. ఇప్పుడు దీన్ని ఏంటంటే మనము మూత పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని కుక్ చేసుకుందాం.
సో ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ని పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో మంటనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఓన్లీ 1 విజిల్ వస్తే సరిపోతుందండి. సో విజిల్ వచ్చిన తర్వాత మనకి ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఒకసారి విజిల్ తీసి మనము చెక్ చేసుకుందాం. చూసారా, చాలా బాగా కుక్ అయిపోయాయి. సో ఇప్పుడు ఏంటంటే మనము వీటన్నిటిని కూడా సపరేట్ చేసుకుందాం, వేరే ప్లేట్లోకి తీసుకుందాము. సో ఇక్కడ నేను ఒక చిన్న విషయం చెప్పడం మర్చిపోయాను. అదేంటంటే ఇక్కడ నేను కుక్కర్ మూత పెట్టే ముందు పించ్ ఆఫ్ సాల్ట్ కూడా వేసుకున్నానండి. ఇక్కడ రికార్డ్ అవ్వలేదు, మీరైతే అస్సలు మర్చిపోకండి. చూసారా, ఇవన్నీ కూడా చాలా బాగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఏంటంటే వీటన్నిటిని కూడా సపరేట్ చేసుకుందాం. ఇక్కడ ఏంటంటే ఓవర్ కుక్ అవ్వకుండా చూసుకోండి. ఓవర్ కుక్ అవ్వడం వల్ల ఏంటంటే మనకు మెత్తగా అయిపోతాయి అన్నమాట. సో ఒకసారి జాగ్రత్తగా మంట అడ్జస్ట్ చేసుకోవడం అనేది మీరు ప్రాపర్గా చెక్ చేసుకోండి. సో వీటిలో ఏంటంటే ఒక్కోసారి వాటర్లో కూడా ఉడికిస్తారు. బట్ వాటర్లో ఉడికించితే ఏంటంటే మనకి టేస్ట్ అంతగా ఉండదన్నమాట, దాంట్లో స్వీట్నెస్ అంతా పోతుంది. కాబట్టి ఈ విధంగా మనకి కుక్ చేసుకుంటే టేస్ట్కి టేస్ట్ ఉంటుంది. అదేవిధంగా మనకి ఎక్కడా కూడా పోషకాలు అనేవి పోకుండా ఉంటాయి. సో చూసారు కదా, మనకి జ్యూసీగా సాఫ్ట్గా చాలా బాగా ఉంటుంది టేస్ట్ కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అదేవిధంగా ఏంటంటే చిలకడ దుంపలో మనకు హెల్త్కి కావాల్సినటువంటి బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. దీంట్లో మనకి ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్స్ ఇలాంటివి మన హెల్త్కి చాలా మంచిదన్నమాట. దీంతో పాటుగానే ఈ Sweet potato తినడం వల్ల ఏంటంటే మనకు బ్రెయిన్ అనేది పనితీరు కూడా చాలా బాగుంటుంది. దీంతో పాటుగా మనకి ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కదా, బరువు తగ్గడానికి కూడా యూజ్ అవుతుందంట. సో చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.